ఒక ఊరిలో కొంతమంది భక్తులు వినాయక చవితి రోజున కైలాసం వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అందులో ఒక అరవై సంవత్సరాలు దాటిన ఒక అవ్వ కూడా ఉంది. అలాగే వినాయక చవితి రానే వచ్చింది. వినాయక చవితి రోజున అందరూ పూజ ముగించుకుని కైలాసం వెళ్ళడానికి బయలుదేరారు. అలాగే వెళుతూ వెళుతూ ఈ అవ్వ ఇంటి దగ్గర కూడా ఆగారు. ఈ అవ్వకి ఇంకా పూజ అవ్వలేదు. ఈ అవ్వ వీళ్ళతో ఇలా అంటుంది, మీరు కొద్దిసేపు ఆగండి, అప్పుడు నాకు కూడా పూజ అవుతుంది, నేను కూడా మీతో వస్తాను అని. వీళ్ళేమో మేము కొద్దిసేపు ఇక్కడ ఆగితే మాకు ఆలస్యం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి కైలాసం బయలుదేరతారు. ఈ అవ్వ పూజ అంతా ముగించుకుని వినాయకుడి ముందు కూర్చుని ఇలా బాధపడుతూ ఉంటుంది, అయ్యో వీళ్ళు కొద్దిసేపు ఆగి ఉంటే నేను కూడా కైలాసం వెళుదును కదా అని. అప్పుడు కరుణించిన గణపతి తొండంతో ఈ అవ్వను ఒక్క ఇసురు ఇసురుతాడు. వీళ్ళకన్నా ముందే ఈ అవ్వ కైలాసం చేరుకుంటుంది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.